మాదక ద్రవ్యాల దుర్వినియోగం వల్ల కలిగే అనర్థాల గురించి అవగాహన పెంచడానికి, మాదక ద్రవ్య రహిత జీవన శైలి ప్రోత్సహించడానికి నాషా ముక్త్ భారత్ అభియాన్ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విస్తృత స్థాయిలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఏ భార్గవ్ తేజ తెలిపారు. ఆదివారం నాషా ముక్త్ భారత్ అభియాన్లో భాగంగా నిషేధిత మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే అనర్థాలపై అవగాహన కోసం నిర్వహించిన మినీ మారథాన్ను జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఏ భార్గవ్ తేజ, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూన్ 1 నుంచి 26వ తేదీ వరకు మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే అనర్థాలపై వివిధ రకాల అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. నిషేధిత మాదక ద్రవ్యాల వినియోగాన్ని అరికట్టేందుకు అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నామని అన్నారు. వ్యసనాల బారిన పడిన వారికి డీ అడిక్షన్ సెంటర్లో చికిత్స అందిస్తున్నామని చెప్పారు.
భారత్ అభియాన్లో భాగంగా ఒక అవేర్నెస్ ర్యాలీని మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, జూన్ 1 నుంచి జూన్ 26 వరకు డ్రగ్ అండ్ ఆల్కహాల్ అబ్యూస్కి అగేన్స్ట్గా ఈ క్యాంపెయిన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మనం ఈరోజు మొదలుకొని ఈ రాబోయే 3-4 వారాలు కూడా అనేక అవగాహన కార్యక్రమాలు, ఎస్పెషల్లీ స్టూడెంట్స్ కానీ యూత్ కానీ ఎవరైతే ప్రోన్ టు this addiction ఉంటారో వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ కల్పిస్తూ రీహాబిలిటేషన్ మీద అవగాహన కల్పించడానికి మనం చర్యలు తీసుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పెషల్గా ఈగల్ టాస్క్ ఫోర్స్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ అవేర్నెస్ కూడా బేసికలీ క్యాచ్ దమ్ యంగ్ అన్నట్టు వారిని ఈ అడిక్షన్ అనేది రాకుండా వారు దీని మత్తులో పడకుండా ఉండడానికి ఈ అవగాహన కార్యక్రమాల ద్వారా మనం ముందు చర్యలు తీసుకున్నాము. ఈ కమిటీ ద్వారా పోలీస్ అలాగే revenue, other department, civilian department అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్ళారు.
సో మనకి ఆగస్ట్ 15, 2020లో మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నషా ముక్త్ భారత్ అభియాన్ చెప్పేసి NMBA నా ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ ఎయిమ్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ జూన్ 26 మనము International Day of Drug Abuse and Illegal Trafficking అని చెప్పేసి ఒక డే, అంటే డ్రగ్ అబ్యూస్కి అగెయిన్స్ట్గా మన ఇంటర్నేషనల్ డేగా అబ్జర్వ్ చేస్తున్నాము. దాన్ని గుర్తిస్తూ ఈ డ్రగ్ పైన అవేర్నెస్ని ఇంక్రీజ్ చేయడానికి కోసం ఈ నషా ముక్త్ భారత్ అభియాన్ ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. దాంట్లో ఒక భాగంగా ఈ సంవత్సరము జూన్ 1 నుంచి జూన్ 26 వరకు కూడా మన కలెక్టర్ గారు చైర్మన్గా మెంబర్స్ ఒక 8 to 9 members ఒక కమిటీ లాగా ఫామ్ చేస్తూ వేరియస్ ప్రోగ్రామ్స్ని ఆర్గనైజ్ చేయడం అనేది జరుగుతుంది. దాంట్లో ఒక భాగంగా ఈ రోజు ఈ డ్రగ్ అబ్యూస్ అవేర్నెస్ ర్యాలీ అనేది కూడా ప్లాన్ చేయడం జరిగింది.